గుంటూరులో అంబటి రాంబాబు నివాసం మీద ప్రస్తుతం దాడి జరుగుతున్న నేపథ్యంలో లైవ్ చూద్దాం.
వస్తున్న నేపథ్యాన్ని అయితే చూస్తున్నాం.
గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటి దగ్గర టెన్షన్ వాతావరణం ఏర్పడింది. అంబటి వ్యాఖ్యలపై టీడీపీ శ్రేణులు భగ్గుమన్నారు. దీంతో అంబటి ఇంట్లోకి టీడీపీ శ్రేణులు దూసుకు వెళ్లారు. ఇంట్లో ఉన్న ఫర్నిచర్ ని, కార్ని పూర్తిగా ధ్వంసం చేశారు. అంబటి ఇంటిపై రాళ్లు రువ్వారు టీడీపీ కార్యకర్తలు. సీఎం చంద్రబాబుకు అంబటి రాంబాబు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. టీడీపీ మహిళా ఎమ్మెల్యేలు, మహిళా కార్యకర్తలు కూడా అంబటి రాంబాబు ఇంటికి పెద్ద సంఖ్యలో చేరుకుని ఆందోళన చేపట్టారు. అక్కడ మహిళ పట్ల అసభ్యకరంగా మాట్లాడిన అంబటి రాంబాబు వెంటనే క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. పోలీసులు ప్రస్తుతం అక్కడ రంగ ప్రవేశం చేసి ఇరు వర్గాలని కట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చట్ట వ్యతిరేకంగా మాజీ సీఎం ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీని చించడానికి తాను వెళ్లలేదని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. తాను చంద్రబాబుని బూతులు తిట్టలేదని, తనని తిట్టిన వారినే తిట్టానని అంటున్నారు. గుంటూరులోని అంబటి ఇంటి దగ్గర ప్రస్తుతం ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి మాట్లాడుతూ ఈ వయసులో తాను అలా మాట్లాడకుండా ఉండాల్సింది అన్నారు. చంద్రబాబు నుంచి ఆదేశం వచ్చిందని, అయినా I don't care, arrest చేస్తారా చేసుకోండి అంటూ సవాల్ విసిరారు అంబటి. అరెస్ట్కి సిద్ధంగా ఉన్నా అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. తన చుట్టూ జరుగుతున్న విమర్శలన్నింటికీ సమాధానం చెప్తానని, టీటీడీ లడ్డూలో జంతువుల కొవ్వు కలవలేదని రిపోర్ట్ వచ్చిందని తెలిపారు. కానీ మేమేదో చేసినట్టు ఫ్లెక్సీలు కట్టారు, ఆ ఫ్లెక్సీలు తీసేయాలని గౌరవంగా చెప్పానని అంటున్నారు అంబటి రాంబాబు. ఈ నేపథ్యంలో అక్కడ ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అంబటి ఇంట్లోకి టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున దూసుకు వెళ్లారు. ఆయన ఇంటి అద్దాలు అలాగే కార్ని, ఫర్నిచర్ ని మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తోంది.